ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మొరిగే కుక్క కరవదు, కరిచే కుక్క మొరగదు, కరిచే కుక్క మొరగదు.
మేడం ఇలా ఒక వీడియో రిలీజ్ చేసింది, కుక్కలు సంథింగ్ ఏదేదో మాట్లాడుతూ ఉందామె.
పులి కూడా పంజా విసిరేటప్పుడు నిదానంగానే అడుగులు వేసి ఒక్కసారి గుడి పడుతుంది. అదే దుష్ట సంహారం అమ్మ అదే చేయబోతుంది. కాసుకోండి ఇక చూద్దాం, కాసుకోండి ఇక చూద్దాం.
ఈమెకు వచ్చినాయి రెండే ముక్కలు, ఓం శ్రీమాత్రే నమః, దుష్ట సంహారం. మొరిగే కుక్క కర్వదు, కరిసే కుక్క మొరగదు. నువ్వేం గాడిదలు కాస్తున్నావా? ఇప్పటిదాకా నిన్ను ఒక్క మాట అనలే, ఇప్పుడు అంటున్నా. ప్రతి దాంట్లో వెళ్ళి డిబేట్లలో కూర్చునే వాళ్ళకి నేను చెప్తా ఉన్నా, ఈరోజు ఏం చేస్తా ఉన్నారు మీరు? మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని కించపరిచే విధంగా శతకోపం పెడతా ఉన్నాడు. పులి అంట వెనుకకి ఇట్లా లేచి ఇట్లా పంజ ఇట్లా చెప్పుకునేస్తుందంట పంజా. జ్యోతి గారి దగ్గర నిజంగానే ఆమె దగ్గర ఆమెకు శక్తులు ఉంటే ఆమె ఎగురుడు ఏందంటే, కుక్క గంతులు ఏందంటే తమాషాలా మొత్తం ఇట్లా ఇప్పుడు వీడియో తీసిర్రు, ఏదో ఇక ఇజ్జత్ పోతుందేమో అని మెల్లగా ఇట్లా పెట్టి ఆ ఆ ఇప్పటిదాకా ఓన్లీ because of పోనీ ఆడపిల్ల సరే అడ్జస్ట్ అవుతుందేమో, సరే రియలైజ్ అవుతుందేమో అనుకున్నా. ఈమె జోకెటోళ్ళ గురించి పెడతా ఉంటుంది ఆమె. నాకు వేరేటోళ్ళు పంపించారు ఈ ఆడియోలు.
మన భక్తుల మీద మన మీద ఎంత లేపుతుండ్రు గల్ప అన్నది మీకు తెలుస్తలేదు. అసలు ఏంది ఏం కథ? మనం కూడా మీటింగ్ పెట్టుకుందామా? ఇది అసలు ఏంది నాకు అసలు యూట్యూబ్ లో ఇది ఏంది వెట్టుడు ఏంది అసలు నాకు అర్థమైతలేదు.
వాడు అనబోయి ఆపిండు.
మీరందరూ.
మేము డబ్బులు డిమాండ్ చేసినాము, డబ్బులు ఇవ్వలేదు కాబట్టి నెగిటివ్గా పోర్ట్రేషన్ చేస్తున్నాం అని చెప్తా ఉన్నాం. మరి డబ్బులు డిమాండ్ చేసిరంటే అంతకన్నా ముందు యూట్యూబ్లో పెట్టి ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వాళ్ళకి ఎన్ని డబ్బులు ఇచ్చింది ఏమే? డబ్బులు డిమాండ్ చేసిర్రు, డబ్బులు ఇవ్వలేదు కాబట్టి బ్యాడ్గా పోర్ట్రేషన్ చేశారు. మేము ఇక్కడ నీ దగ్గరనే కాదు, ఇక ముందు వేరే ఏందన్నా ఇట్లాంటి చేసినట్టు కానీ మొత్తం ఎంక్వైరీ చేయండి. నువ్వు ఇవే తమాషాలు చేస్తే నీ తాట తీయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. నీ గురించి ఆలోచించట్లా, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. నీ అరాచకాలు, కాలేజ్ అరాచకాలు ఇంకా బొచ్చడున్నాయి. నేను ఇంకా మీద మీదనే చెప్తా ఉన్నా, అర్థమవుతుందా? తమాషాలు చేస్తున్నావా నువ్వు? నాటకాలా నీ ఏమన్నా? ఎవడు నీకు నేర్పిస్తాడు? ఎవడు నీకు మెసేజ్ పెట్టినాడు? ఎవడు? అసలు కనీసం మీ నంబర్ కూడా లేదు నా దగ్గర. మీ హస్బెండ్ ఫోన్ చేసేదాకా నంబర్ లేదు, నేను ఫీడ్ కూడా వేసుకోవాలి ఇప్పటికి కూడా. ఒక దేవుణ్ణి అడ్డం పెట్టుకొని నువ్వు చేసేదే తప్పు, వచ్చి నిజాలు చూపించిన మీడియా వాళ్ళ మీద డబ్బులు డిమాండ్ చేసారని మాట్లాడతావా నువ్వు?
నీ పనులనే కూర్చుంటా ఇప్పుడు. ఇక నిజామాబాద్లో టెంటేస్తా, గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వేమనుకుంటున్నావు. Hi hello welcome to E96TV. And మీకు అర్థమై ఉంటుంది మళ్ళీ ఏ సబ్జెక్ట్ అనేది. ఈ సబ్జెక్ట్ మాట్లాడొద్దు అనుకున్నాం, యాక్చువల్లీ చాలా ఎవిడెన్స్ ఇంకా కొన్ని ఉన్నాయి, మరి ఎందుకు తీయట్లేదు అని అంటే చెప్తా మీకు ఏంటనేది. ఫస్ట్ అండ్ మేడం ఇలా ఒక వీడియో రిలీజ్ చేసింది, కుక్కలు సంథింగ్ ఏదేదో మాట్లాడుతూ ఉందామె. ఒకసారి దానికంటే ముందు మేడం సంబంధించిన వాళ్ళు ఒకళ్ళు నాకు కాల్ చేసిర్రు, అసలు ఏంటో మాట్లాడదాం ఒకసారి ఫస్ట్. అయితే ఎట్లా ఫోను మళ్ళీ ఏందో మరి ఏమన్నా మాట్లాడమని ఫోన్ చేయించారేమో,
మీరు కాల్ చేస్తు.
లేపుతలేదు, కాల్ చేసిర్రు మళ్ళీ లేపుతలేరు, చూద్దాం ముందు ముందు. అయితే మ్యాటర్ ఏంటంటే మనము నిజామాబాద్కి వెళ్ళినాము, వెళ్ళిన తర్వాత చూసినాం ఈ అరాచకాలన్నీ. ఇవి ఏవిడ ఏం చెప్తా ఉన్నదంటే మేము డబ్బులు డిమాండ్ చేసినాము, డబ్బులు ఇవ్వలేదు కాబట్టి నెగిటివ్గా పోర్ట్రేషన్ చేస్తున్నామని చెప్తా ఉంది. ఒక ప్రముఖ ఛానల్లో, పేర్లు చెప్పలేదు, ఆడికి వెళ్ళింది మనమే, ఇంకెవరు లేరు. మరి డబ్బులు డిమాండ్ చేసిరంటే అంతకన్నా ముందు యూట్యూబ్లో పెట్టి ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వాళ్ళకి ఎన్ని డబ్బులు ఇచ్చింది ఈమె? మరి అది ఈమె ప్రమోట్ చేయించుకుంటుంది అనేది వాస్తవమే కదా. అంటే మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఈమె డబ్బులు ఇస్తుందా? ఇంకో విషయము, మేము డబ్బులు అడిగినట్టుగా ఈమె ప్రూఫ్ చూపించాలి. అంటే ఈమె ఎంత నీచానికి పాల్పడుతుందనే ఉదాహరణ ఇదే. డబ్బులు డిమాండ్ చేసిర్రు, డబ్బులు ఇవ్వలేదు కాబట్టి బ్యాడ్గా పోర్ట్రేషన్ చేస్తున్నారు. మేము ఇక్కడ నీ దగ్గరనే కాదు, ఇక ముందు వేరే ఏందన్నా ఇట్లాంటి చేసినట్టు కానీ మొత్తం ఎంక్వైరీ చేయండి. నువ్వు ఇవే తమాషాలు చేస్తే నీ తాట తీయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. నువ్వేదో తమాషాలు చేస్తున్నావు, ఇప్పటికి ఇంకా నీ విషయాలు కాలేజ్ దగ్గర కొన్ని విషయాలు నేను ఇంకా బయటకు తీయట్లా. పోనీ ఆడపిల్ల అని నీ గురించి ఆలోచించట్లా, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆడపిల్లలు, ఆ పిల్లల జీవితాలతో కూడా ఆడుకుంటా ఉన్నాను, అర్థమవుతుందా? ఆ పిల్లల జీవితాలతో ఆడుకుంటా ఉన్నాను, అందుకు ఆలోచిస్తున్నాను నేను కొంచెం. నీ అరాచకాలు, కాలేజ్ అరాచకాలు ఇంకా బొచ్చడున్నాయి, నేను ఇంకా మీద మీదనే చెప్తా ఉన్నా, అర్థమవుతుందా? తమాషాలు చేస్తున్నావు నువ్వు, దేవుణ్ణి అడ్డం పెట్టుకొని దందా స్టార్ట్ చేసి నాటకాలా నీ ఏమన్నా? ఎవడు నీకు నేర్పిస్తాడు? ఎవడాడు నీకు మెసేజ్ పెట్టినాడు? ఎవడు డబ్బులు కావాలని డిమాండ్ చేసి? ఒకరి మీ హస్బెండ్ ఫోన్ చేసేమో నాకు వాట్సాప్లో మెసేజ్లు వచ్చినాయి, పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టు. ముఖం ఎడ పెట్టుకోవాలో అర్థమవుతుందా నీకు జ్యోతి గారు? అసలు నేను మేడం అని పిలవాలంటే కూడా కలిసి ఉంది. ఎందుకంటే ఎందుకు ఈ మాట అంటున్నంటే, ఈమె ఒక లెక్స్లేరు, పిల్లలకు పాఠాలు నేర్పించేది వదిలిపెట్టి ఇలాంటి దందాలకు పాల్పడుతుంది. చదువులు చెప్పే గురువులు అంటే ఎంత రెస్పెక్ట్ ఉంటుంది మనకి, ఆ రెస్పెక్ట్ పోయింది. మొన్నటిదాకా మేడం మేడం అని మాట్లాడినాను నేను. ఇక్కడ చెప్పేది ఏంటంటే కాలేజీ యాజమాన్యానికి కొంచెమన్నా బుద్ధి ఉందా లేదా అని అడుగుతున్నాను. కాలేజీ యాజమాన్యము మరి ఇంత జరుగుతా ఉన్నా ఇంకెందుకు ఈ యాక్షన్ తీసుకోవట్లేదు? కాకతీయ ఇంజనీరింగ్ కాలేజ్ ఇంత జరుగుతా ఉన్నా మీ పిల్లల జీవితాలతో ఆడుకుంటుందామె. పేరెంట్స్కి అసలు మరి అర్థమవుతుందా లేదా నాకు అర్థం అవట్లా. ఒక లెక్చరరు మంచిగా ఉండాలని చెప్పాల్సిన ఒక క్యాండిడేటు ఈమె ఇట్లా చేస్తూ ఉంటే పిల్లల జీవితాలు ఎటుపోతాయండి? ఈమె ఒక గురువులా ఉందా చెప్పండి ఒకసారి? వాళ్ళతో వీళ్ళతో ఫోన్లు చేపిస్తూ ఉంది. నీకు అలవాటేమో వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చి ప్రమోషన్లు చేయించుకోవడము. పెట్టినావు మీ పాపను పెట్టి ఇంకోరిని పెట్టి ప్రమోషన్లు చేపిస్తున్నావు కదా, నీ ప్రమోషన్ల జాతం కూడా ఒకటి తీస్తా నేను. నేను డబ్బులు అడిగినా అని చెప్తావా? మరి నీకు సంబంధించిన బాలాజీ గౌడ్ నా ఎంబడే ఉన్నాడుగా బాలాజీ గౌడ్, అసలు కనీసం మీ నంబర్ కూడా లేదు నా దగ్గర. మీ హస్బెండ్ ఫోన్ చేసేదాకా నంబర్ లేదు, నేను ఫీడ్ కూడా వేసుకోవాలి ఇప్పటికి కూడా. అర్థమవుతుందా? ఒక దేవుణ్ణి అడ్డం పెట్టుకొని నువ్వు చేసేదే తప్పు. వచ్చి నిజాలు చూపించిన మీడియా వాళ్ళ మీద డబ్బులు డిమాండ్ చేసిరని మాట్లాడతావా నువ్వు? చూపి ప్రూఫ్లు చూపి జనాలకి. ఇన్ కేస్ నేను చెప్తా ఉన్నా సంతోష్ అలాంటిది ఏదైనా చేసిందంటే నువ్వు బయట పెట్టు. నువ్వు ప్రముఖ మీడియా ఛానల్ పోతే ఇట్లా చేసిరండి, వాళ్ళకు కూడా అర్థమైంది కదా నీ దుకాణం ఏందో, నీ కథ ఏందో వాళ్ళకు కూడా అర్థమైంది కదా. దేవిని అడ్డం పెట్టుకొని తమాషాలు చేస్తా ఉన్నావు నువ్వు, పిల్లల జీవితాలతో ఆడుకుంటా. నేను ఏం చేయలేదండి. ఏం మాట్లాడుతుంది ఈమె ఇంకా?
ఓం శ్రీ మాత్రే నమః. ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మొరిగే కుక్క కరవదు, కరిచే కుక్క మొరగదు. ఏదైనా కానీ నిదానంగానే జరుగుతుంది. పులి కూడా పంజా విసిరేటప్పుడు నిదానంగానే అడుగులు వేసి ఒక్కసారి గుడి పడుతుంది. అదే దృష్ట సంహారం. అమ్మ అదే చేయబోతుంది. కాసుకోండి, ఇక చూద్దాం.
విన్నారా? ఈమెకు వచ్చినాయి రెండే ముక్కలు, ఓం శ్రీమాత్రే నమః, దుష్ట సంహారం, లోక కళ్యాణం. ఈ మూడు వచ్చి మీకు అంతే. ఈ మూడిటికంటే పొట్టకోసిన ముక్క రాదు ఈమెకి. ఫస్ట్ కాకతీయ కాలేజ్ యాజమాన్యము సీరియస్గా తీసుకోవాలా. ఏం తమాషాలా పిల్లల జీవితాలతో ఆడుకుంటుంటే ఇలా బిజినెస్లు ఇంత ఎవిడెన్స్ చూపించి మాట్లాడుతూ ఉంటే కూడా ఇంకా మొరిగే కుక్క కర్వదు, కరిసే కుక్క మొరగదు. నువ్వేం గాడిదలు కాస్తున్నావా? ఇప్పటిదాకా నిన్ను ఒక్క మాటలే, ఇప్పుడు అంటున్నా నీ తాట తీస్తా, గుర్తుపెట్టుకో. నువ్వు మంది మీద ఎలిగేషన్లు చేస్తే నీ పనులేనే కూర్చుంటా. ఇప్పుడు ఇక నిజామాబాద్లో టెంటేస్తా, గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వేమనుకుంటున్నావు? తమాషాలు చేస్తున్నావు నువ్వు? నువ్వు ఏడికైతే ఆడికి నేను రెడీ. ఇప్పటిదాకా ఓన్లీ because of పోనీ ఆడపిల్ల సరే అడ్జస్ట్ అవుతుందేమో, సరే రియలైజ్ అవుతుందేమో అనుకున్నా. అర్థమవుతుందా? నువ్వు చేసే దాంట్లో నేను ఇప్పుడు అడుగుతున్నా, అక్కడికి వెళ్ళిన భక్తులు కొంతమంది చెప్తా, కొన్ని ఎవిడెన్స్ చూపిస్తా. మొన్న ఒక ఆయన మాట్లాడింది చూడండి, ఒక అదే అలా ఇన్స్టాగ్రామ్లో పెట్టిరు ఆ వీడియో. ఈమె జోకెటోళ్ళ గురించి పెడతా ఉంటుంది ఆమె. నాకు వేరేటోళ్ళు పంపించారు ఈ ఆడియోలు. ఇగో
జై శ్రీరామ్. అసలు మన గ్రూప్ వాళ్ళంతా రెస్పాన్సిబుల్ ఎందుకు అవుతలేరో నాకు అర్థమవుతలేదు. మన అమ్మకు ఇంత బాధ వచ్చింది. అమ్మ మన కోసం ఎంత చేస్తుందో మనకు తెలుసు. అటు కాలేజీ ఉండగా మన కోసం టైం కేటాయించుకొని ఇవన్నీ ఏంగా మనం వచ్చిన భక్తులకు కూడా అంతా ఏంగా మన భక్తుల మీద మన మీద ఎంత లేపుతుండ్రు గాల్పన్నది మీకు తెలుస్తలేదు. అసలు ఏంది ఏం కథ? మనం కూడా మీటింగ్ పెట్టుకుందామా? ఇది అసలు ఏంది నాకు అసలు యూట్యూబ్లో ఇది ఏంది వెట్టుడేంది అసలు నాకు అర్థమవుతలేదు.
వాడు అనబోయి ఆపిండు.
మీరందరూ దయదలిచి అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టే మనకి ఎవరేం చేయరు. మనం
ఈయన ఎవరో తెలుసా? మొన్న వచ్చిందిగా మన ఆయన గవర్నమెంట్ జాబు. నేను చెప్తున్నా మీ అమ్మకి, నేను చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా మీ అమ్మకి, బెటాలియన్ బ్యాచ్ చేసుకున్నదని చెప్పినాగా, ఇదే బెటాలియన్ బ్యాచ్. ఒక ఆమె నేను వీళ్ళేదో వీళ్ళకి ఇంకా అర్థం అవ్వట్లేదు, ఇంకా ఇంత జరుగుతున్నా ఇంకా అర్థం కావట్లా. నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో జ్యోతి గారు, అర్థమవుతుందా నీకు? నీకు వార్నింగ్ ఇస్తున్నా ఇప్పుడు ఫస్ట్ టైం. నువ్వు ఎలిగేషన్ చేస్తా ఉన్నావు, నిజాలు మాట్లాడు. ఒక దేవుణ్ణి ఇంట్లో నిలిచింది అనేది ఎంత అబద్ధమో నువ్వు మాట్లాడే ప్రతి మాట పచ్చబద్ధం, గుర్తుపెట్టుకో. మేము డబ్బులు డిమాండ్ చేసామని అన్నావు కదా, ఒక్క ప్రూఫ్ బయటకు తీను, కనీసం మీతో మాట్లాడినట్టుగా. మేము డబ్బులు తీసుకున్నాము అంటే నీ వీడియోలు ప్రమోషన్ చేస్తా ఉన్నారు కదా, వాళ్ళకి ఎన్ని డబ్బులు ఇచ్చినావు నువ్వు ప్రూఫ్ చేయాలి, ఓకేనా? లేదా నీకు ఎక్కడి నుంచి మెసేజ్ వచ్చిందో పోలీస్ స్టేషన్లో నువ్వు పెట్టాలి, లేదా నీ వేరే ఉంటుంది నీ కథ. మీ ఆయనకి ఇనే ఓపిక ఉండదు, నీకు అసలే ఓపిక ఉండదు. ఆయన కొంచెం మంచోడు అనుకున్నా, ఆయన ఇంకా వేస్ట్. అర్థమైందా? మీరు మాట్లాడే మాటలు కనీసం ఒకటి గుర్తుపెట్టుకోండి. సరే మీ దగ్గరకు వచ్చిర్రు మంచిగా అయిపోయిర్రు అని చెప్తా ఉన్నారు కదా, నిజామాబాద్లో హాస్పిటల్స్ ఎందుకమ్మా? నీ దగ్గరకు వస్తే అంత మటుమాయం అయిపోతుంది కదా. అరటి పండు కొన్ని నీళ్ళ సుక్కలు ఇట్లా పోస్తే అనాలి అంతే. నేను ఇంకా ఇప్పటికీ నీ విషయాలు ఇంకా ఉన్నాయి కాలేజీలో. నువ్వు కాలేజీలో ఏం చేస్తావు ఇంకా విత్ ఎవిడెన్స్ ఉన్నాయి నా దగ్గర. ఓన్లీ నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని ఆలోచిస్తున్నా నేను, అర్థమైందా? నీ వల్ల నీ ఆడపిల్లల లైఫ్ ఖరాబ్ అవుతట్టున్నది, గుర్తుపెట్టుకో. నీ ఆడపిల్లల లైఫ్ ఖరాబ్ అవుతుంది, ఆ పిల్లల్ని కూడా దీంట్లో దోస్తా ఉన్నావు. నీ దగ్గరకు వచ్చే భక్తులకు తెలివి ఉంది కదా. నేను ఇప్పుడు నీ భక్తులను క్వశ్చన్ చేస్తున్నా, కొంచెం బుర్ర పెట్టండి, అర్థమైందా? పిఓపితోని ఇట్లా రుద్దిపిచ్చేసి ఇది కాదు, కుక్కలను మాట్లాడుతున్నావు కదా. నీకు ఇప్పుడు చెప్తున్నా, నీ పతనం స్టార్ట్ అయింది, గుర్తుపెట్టుకో. ఇక నువ్వు నిజాయితీ, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నీ దగ్గర మాయలే ఉన్నాయి, నీకు నిజంగానే దేవుడు ఉన్నాడు అంటే, నీ దగ్గర నువ్వు దందా చేయట్లేదంటే నువ్వు ప్రూఫ్ చేయి, నిన్ను నేనే ప్రమోట్ చేస్తా. నువ్వు నిజాయితీ అంటే నేను నిన్ను సపోర్ట్ చేస్తా, అర్థమవుతుందా? నువ్వు జనాల దగ్గర మోసం చేయకుండా నువ్వు కరెక్ట్గా చేస్తున్నావా చెప్పు, నేను నిన్ను సపోర్ట్ చేస్తా. నీకు నీ బ్యాచ్ ఒకరు ఫోన్ చేసిరు, నాకు ఫోన్ ఎత్తలేరు ఇప్పుడు. నీ బెటాలియం, నువ్వు ఎవరెవరితో నన్ను బెదిరిపిస్తున్నావు, అర్థమవుతుందా జ్యోతి గారు? ఇప్పటికైనా మారు అని చెప్తా ఉన్నాం నేను. నీకు ఇప్పుడు చెప్తున్నా, సంక్రాంతి దాకా మీకు టైం ఇస్తున్నాం. చేంజ్ అయ్యి భక్తులను ఎక్కడో అక్కడ సెట్ చేసినా ఓకే, లేదా నీ పతనం స్టార్ట్ అయినట్టే గుర్తుపెట్టుకో. నీకు ఓన్లీ నీ ముఖం ఆ వీడియో చేసినావు కదా, అదేంది అది కుక్కలు ఒరతా ఉంటాయి అనే వీడియో చేసినావు కదా, నీ ముఖంలో కళ లేదు గుర్తుపెట్టుకో. కనీసం నీ వీడియో ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసినావు కదా, నీ వీడియో కింద నీ కామెంట్లు చేసుకో, కామెంట్లు ఒకసారి చూసుకో కళ్ళు పెట్టి, ఓకేనా? నువ్వు పెట్టిన వీడియోకే మీరు ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసిన వీడియో కింద కామెంట్లు ఏమొచ్చినాయో చూసుకో ఒకసారి అంటున్నా. నీ బెటాలియం జోకుడు బ్యాచ్ ఉంది కదా, ఒక ఆమె నేను బీసీ సంఘం అధ్యక్షురాల్ని, అమ్మా మీరు నేను ఏమంటున్నా మీకు, కొంచెం బుర్ర పెట్టి చూడండి, జీవితాలు ఖరాబ్ చేసుకోకండి, ఓకేనా? మంచి మంచి సీనియర్లు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి. అంతేగాని ఆమె చెప్పిన మాటలు విని ఆమె ఎగిరే ఎగురుడు, ఏ గిదేందండి, గిదేం ఎగురుడండి, అదో ఎగురుడా ఏంది అది, గిట్ల గిట్ల ఏందది? ఏందది? దేవుడి దగ్గర ఉండి వెకిలి శాస్త్రాలు చేస్తా ఉన్నావు నువ్వు, నీకు అర్థమవుతుందా? సనాతన ధర్మాన్ని కించపరుస్తున్నావు నువ్వు. నేను ఇప్పటికి అడుగుతున్నా, మొన్న చాలామంది మాట్లాడి అఘోరీ టైంలో, ఇప్పుడు ఏడికి పోయిరని అడుగుతున్నా. ఒక్కరు నోరు మీద పట్ల ఓన్లీ శివరుద్ర స్వామి ఒకరు రియాక్ట్ అయ్యారు, రాకేష్ బోనం స్వామి రియాక్ట్ అయ్యారు, మిగతా వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? మేము ఇంకా ఇట్లాంటి జరగకుండా చూసుకుంటామని మాట్లాడిన వాళ్ళు వాళ్ళు ఏం చేస్తా ఉన్నారని అడుగుతున్నా. ఈరోజు మేము ఇంకా ఏం బయట పెడతలేం, మీరు ఏం చేస్తా ఉన్నారు మరి? మేము మొత్తం బయట పెట్టిన తర్వాత మా ఇజ్జత్ తీసిర్రు, మా పరువు తీసిర్రు అని మాట్లాడుతూ ఉంటారు. మేము ఈరోజు కుక్కలం అయిపోయినాం. నీకు జ్యోతి గారు, నువ్వు పులివి అయిపోయినావు. దుష్ట సంహారం అంటే ఏందో తెలుసా నీకు? ఈ మూడు నేర్చినావు, శ్రీమాత్రే నమః, దుష్ట సంహారం, లోక కళ్యాణం. ఈ మూడు తప్ప ఏమి రావు ఈమెకి. ఈ మూడు బట్టి పట్టింది. ఆడికి వచ్చేటోళ్ళు వీక్ పాయింట్లు కొంతమంది ఎవరైతే బెటాలియన్ బ్యాచ్ ఉంటుందో బలం పెట్టుకొని తమాషాలు చేస్తూ ఉన్నది. వాళ్ళకి ఇంకా మైండ్ పని చేయట్లేదు. ఇంకా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇది చాలా మందికి అర్థమవుతుంది. మీరు ఒకసారి కామెంట్లు చూసుకోండి కింద, మీరు పెట్టిన మీ ఇన్స్టాగ్రామ్లో మీ కామెంట్లు చూసుకొని ఎవరు కుక్కలు ఏంది మాట్లాడు. అసలు నువ్వు కనీసం కుక్కలకున్న విద్య తీసేస్తున్నారు జ్యోతి గారు. మీరు మీకు అర్హత లేదు, ఇంకా మాట్లాడే అర్హత లేదు. ముఖం వాడిపోయింది. మొన్న గుట్కీలు ముంగిరు, ఇంటర్వ్యూలో క్వశ్చన్లు వేస్తే పెదాలు ఎండిపోయినాయి, నీళ్ళు దాయిపించిన మీకు. ఇప్పుడు వీడియో తీసిర్రు, ఏదో ఇక ఇజ్జత్ పోతుందేమో అని మెల్లగా ఇట్లా పెట్టి అంటుంది. ఒర్రి అమ్మ ఇదేంద్రు, నేనేం చెప్తా ఉన్నా, నువ్వు నిజమే అయితే నేను రెడీ, మీరు ప్రూఫ్ చేయండి, మీరు నిజమని ప్రూఫ్ చేయండి. మీరు అన్నారు కదా ఒక వీడియోలా, ఏమంటా ఉన్నారు, మీరు చందా రాసి ఇయ్యకపోతే ఏమైంది అంట. ఏమైంది? ఏమైందమ్మా? నువ్వో బ్యాచ్, నీ ఎనుకో బిటాలియము, అర్థమైందా? ఏమైంది అని అడుగుతున్నా నేను. నీ బ్యాచ్ ఒకరు ఫోన్ చేసిరు మళ్ళీ, అలా ఫోన్ ఎత్తలేరు బిటాలియం. నేనే ట్రై చేస్తా ఎత్తదాకా. అర్థం అవ్వాలి కొంచెమన్నా. నేను జనాలకి ఏం చెప్తా ఉన్నా, ఈమె మాట్లాడే దాంట్లో ఈమె ఏ విధంగా ఇంకా బెదిరిస్తా ఉంది నిజాలు బయటకు వస్తుంటే. అర్థమైందా మీకు? ఇంకా బెదిరిస్తా ఉన్నది, ఇంకా నేనేదో అని చెప్పుకునే ప్రయత్నం చేస్తా ఉన్నది. నేనేం నీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నీకు చేతనైతే నన్ను వండబెట్టు. నువ్వు అన్నావుగా ఒక వీడియోలా నేను పండబెడతా అని, నీకు చేతనైతే నన్ను వండబెట్టి చూస్తా. దేవుళ్ళు అంటే రెస్పెక్ట్ ఉంది, దాన్ని ఖరాబ్ చేయకండి అని చెప్తా ఉన్నాం. సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు మీ వాళ్ళు, మీలాంటి వాళ్ళు. నంబర్ 1 బుల్షిట్ మీరైతే అందులో. అర్థమైందా? బిటాలియం భయపడుతున్నట్టుంది, ఎందుకు కాల్ చేసిరో మరి? నార్మల్ కాల్ చేద్దామా సార్? ఏందో కథ ఏందో మాట్లాడుతుంటుంది ఈమె. మొదలయ్యింది. ఏం మొదలైందమ్మా? ఏం మొదలైంది చెప్పు. నీకు పతనం మొదలైందని చెప్పు డైరెక్ట్గా. మైక్ పట్టుకొని ఒకడు వచ్చిండు, వాస్తవాలు బయట పెడతా ఉన్నాడు, వాని మీద నేను నిందలేస్తా ఉన్నా, డబ్బులు అడిగిండని నిందలేస్తా ఉన్నా, అని చెప్పు. దుష్ట సంహారం మొదలైందంట, ఇప్పుడే మొదలైంది. చూద్దాం ఇక.
మీరు కాల్ చేస్తున్న
నేను కాదు ఇక్కడ, నేనేమంటున్నా, వేద పండితులు అని చెప్పుకునే వాళ్ళు, ఆయన ఒక బ్రాహ్మణ్స్ కూడా నేను చెప్తా ఉన్నా, ఆయన మీ వేషధారణ వేసుకున్నాడు, మీరు ఏం చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా. మీ వేషధారణ మీరు తప్ప ఇంకోరు వేసుకోవడానికి లేదు. అట్లాంటిది శతకోపం పెడుతున్నాడు మీ వేషధారణ వేసుకొని. ప్రతి దాంట్లో వెళ్ళి డిబేట్లలో కూర్చునే వాళ్ళకి నేను చెప్తా ఉన్నా, ఈరోజు ఏం చేస్తా ఉన్నారు మీరు? మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని కించపరిచే విధంగా శతకోపం పెడతా ఉన్నాడు. ఈ నిజాలు చెప్తుంటే మేము దొంగలమవుతున్నాం ఈరోజు, అర్థమైందా? ఈరోజు మేము కుక్కలమవుతున్నాం. చెప్తా ఉందామె, పులి అంట వెనుకకి ఇట్లా ఇట్లా వేసి ఇట్లా పంజ ఇట్లా చెప్పుకునేస్తుందంట పంజా. పులి ప్రాక్టీస్ అవుతున్నట్టుంది. అరే ఇవన్నీ తెలుసుకోకపోతే మనము ఏంద్రా ఇదంతా, అమ్మ వీడు దుకాణం అంతా బయట పెట్టే మన తనేమో నిజాలు లేకపోయే ఏం తమాషాలా? ఏడమ్మా నీకేం దేవత వచ్చు, నీకేమొచ్చి చెప్పు, నేను కూర్చున్నా నా జాతకం చెప్పు, నేను చూస్తా. ఇన్ని రోజులు 2 వారాలు అవుతుంది నేను వచ్చి, అమ్మవారు నీకు చెప్పలే నేనేందో, నన్ను వదిలేయి, నన్ను వదిలేయి. ప్రముఖ మీడియా ఛానల్ సోదరి అడికొస్తే ఏం మాట్లాడినావు నువ్వు? ఏం మాట్లాడినావు అమ్మా చెప్పు. ఆన్సర్లు ఉండవు, దేవుడు అంటే ఏందో తెలియదు, కూర్చేసుకోవాలి ఇట్లా కూర్చొని ఇట్లా కూర్చొని ఇట్లా పిఓపి మంచిగా పెట్టండి, అమ్మకు కళ్ళు రావాలి. ఏందో ఏందో ఈమె అసలు నాకు అసలు అర్థమైతలేదు. ఈమె ఒక బ్యాచ్ 722 మంది, ఆడొక స్కానర్ పెట్టింది, వాట్సాప్ స్కానరు, వచ్చిన వాళ్ళు అలా స్కాన్ చేసుకుంటారు, గ్రూప్లో జాయిన్ అవుతా ఉన్నారు. నేనేం చెప్తా ఉన్నా, నేను రాంగ్ చూపిస్తా ఉన్నా కదా. నువ్వు నిజాయితీగా నువ్వు బయట పెట్టు, నువ్వు ఎవరినో పిలిపించి ప్రూఫ్ చేయి చూద్దాం. నువ్వు ప్రూఫ్ చేయాలి, నేను చూడాలి. నువ్వు పులివి, నేను కుక్కని. ఇప్పుడు I'm ready, తప్పేం లేదు. విశ్వాసం విశ్వాసం మంచిగానే పేరు పెట్టినావు నువ్వు. కుక్కలు అరుస్తూనే ఉంటాయి, విశ్వాసం కుక్కలు విశ్వాసంగా ఉంటాయి, గుర్తుపెట్టుకో. కానీ నువ్వు చాలా నీ ఇద్దరు పిల్లల జీవితాలు ఖరాబ్ చేస్తున్నావు జ్యోతి గారు, గుర్తుపెట్టుకోండి. ఆ పిల్లలు చూసి సైలెంట్గా ఉంటున్నా నేను. నీ అరాచకాలు చాలా తెలిసినాయి. ఇంకా మొహం పెట్టుకొని వీడియో చేస్తున్నావా? ఇప్పటికైనా సైలెంట్గా ఉంటే నీకు ఓకే, లేదు కూర్చొని మాట్లాడదామంటే చెప్పు, కూర్చొని మాట్లాడదాం. ఇంకా ఈ విషయం మీద మీరు గుర్తుపెట్టుకోండి, తగ్గుతా అనుకుంటున్నారు, అర్థమైందా? సనాతన ధర్మాన్ని విషయానికి దేవుళ్ళని అడ్డం పెట్టుకొని దందాలు చేస్తే ఊరుకునేదే లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు సీరియస్గా చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా సీరియస్గా. ఒక ప్రముఖ జర్నలిస్ట్ ఒక మేడం వస్తే ఆన్సర్ చేయడం చేత కాదు, నోటికి మాట్లాడితే మీ ఆయన నోటికి మాట్లాడతాడు, నీ బెటాలియన్ బ్యాచ్ వచ్చి ఒక మాట మాట్లాడుతూ ఉంటుంది, తాడు తెలియదు బొంగరం తెలియదు మీకు అసలు. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని దేవుళ్ళ పరువు తీస్తున్నారు. ఈ విషయం మీద కరట కళ్యాణ్ గారు కూడా మాట్లాడాలి, ప్రియా చౌదరి మేడం కూడా మాట్లాడాలి. ఎందుకు మాట్లాడట్లేదు? ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు కదా సనాతన ధర్మం. ఈ రోజు ఎందుకు మాట్లాడట్లేదు మరి? మేబీ తెలియదు అనుకుంటా, తెలుసుకొని మాట్లాడాలని కోరుకుంటా ఉన్నా. ఇక చూడండి, ఇక దుంకులాటలు గింకులాటలు మీకు తెలిసిందేనే, ఆ జిబ్రి జిబ్రి దుంకులాటలు అవన్నీ మీకు తెలిసిందేనే. చూస్తా నేను ఒకసారి. ఇంకోటి, నేను ఇక్కడ ఇది జ్యోతి గారి గురించి కాదు, నేను ఒక విషయం చెప్తా. జ్యోతి గారి గురించి, జ్యోతి గారిని పక్కన పెట్టాను. జ్యోతి గారు పక్కన పెడితే జనాలకు నేనేం చెప్తా ఉన్నానంటే, దేవుడికి సంబంధించి అంటే ఇక్కడ నాకేమర్థమైందంటే బురుడి బాబాలు కావాలి జనాలకు కొంతమందికి. ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు తెలుసుకోండి ఫస్ట్. ఏడ ఏం మహిమలు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ చాలా అయిపోయినాయి.
ఒకరంట ఏదో పైప్ పెట్టుకొని వస్తే నడుచుకుంటూ ఉర్రికి రాంట, ఇట్లా గిది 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 ఇట్లా గిర్రు ఉరికి రాంట. ఇక ఈమె దగ్గర రాగానే ఈమె ఎప్పుడు మీరు నమ్ముడు, భలే ఉన్నారమ్మా మీరు కూడా. ఏ 1947లో ఉన్నారా? ఆ కాలంలో నయ్యం, ఇంకా మీరు అంతకన్నా ఘోరంగా తయారయ్యారు. నేను మీ వ్యూవర్స్ చెప్తున్నా, ఇప్పటికన్నా మీరు రియలైజ్ అయితే మంచిది. ఆమె ఏం గేమ్లు ఆడుతుందో మీకు అర్థమైంది కాబట్టి తెలుసుకుంటే మంచిది. ఆమెకే ఏం తెలియదాడా? తిరుపతి కంటే పుణ్యక్షేత్రం, మీరు అర్థం ఎంత మూర్ఖురాలో అర్థం చేసుకోండి. ఇక మీరు తిరుపతి కంటే పుణ్యక్షేత్రం అవుతుందంట. మరి ఏమనాలి ఈమెని, దేంతో పోల్చాలి మీరు చెప్పుర్రు. ఇక నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, ఈమె అంటుంది కదా, నేను ఒక పేషెంట్ తీసుకొని వస్తా, నేను బల్ల గుద్ది చెప్తున్నా, అక్కడ దేవత ఉన్నది నిజమే అయితే, ఈమె నిజంగానే ఈమె మీదకి దేవుడు వస్తే నా జాతకం చెప్పమని చూస్తా, నా గురించి చెప్పమని చూస్తాను నేను, నా గురించి చెప్పమని చూస్తాను. నేను ఒక పేషెంట్ని తీసుకొని పోతా, డ్రామా జూనియర్లను తెచ్చి నాటకాలు చేసి ఆదాడా, నువ్వు చెయ్యాలి మంచిగా, నీకు మాట్లాడడమే రాదు, నువ్వు మళ్ళీ ఎట్లా మాట్లాడుతున్నారు మీరు? జనాలకు నేను ఏం చెప్తా ఉన్నా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ ప్రముఖ జర్నలిస్టు ఆ మేడం కూడా చాలా నీట్గా మాట్లాడారు, నేను అప్రిషియేట్ చేస్తున్నా, చాలా బాగా మాట్లాడారు మీరు. జనాలకి ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తా ఉన్నాం. ఆ సిస్టర్ కూడా చాలా బాగా మంచి కంపారిజన్ చేసి మాట్లాడారు. జనాలు కొంచెం రియలైజ్ అవ్వండి. కొంతమంది గొర్రెలు కదా ఉరికినట్టు ఉరకకండి అట్లా, ఊరికే ఏమో జరుగుతుంది, ఏం లేదా డొల్లా, అర్థమైందా? ఆమె సలభాల కోసం, ఆమె బిజినెస్ కోసం, ఆమె ఎల్ఎస్ బిజినెస్ కోసం, ఆమె స్టాంపుల బిజినెస్ కోసం మీరు ఒకటి ఆలోచించారు, తల్లిదండ్రులు రాని ఏదమ్మా ఇది, అర్థం చేసుకోండి మీరు. ఏంది కథ ఏంది? పెద్ద పెద్ద స్వామీజీలు గురీజీలు ఉన్నారు విత్ ఎవిడెన్స్. ఈమె నేను ఏం చెప్తా ఉన్నా, ఈమె జోకెట్ అయ్యి మాత్రమే ఇన్స్టాగ్రామ్లో పెడతా ఉన్నది కదా, నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఎందుకు పెడతలేదు అనుకుంటున్నారు? ఆ ఇన్స్టా ఎవరు చూడు ఇన్స్టాలో చూసిపోతా ఉన్నాం మేము. ఈమె నన్ను అన్నది కదా డబ్బులు డిమాండ్ చేసినామని, ఈమె ప్రూవ్ చేయాలి. నీ ప్రూవ్ చేసేదాకా నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, గుర్తుపెట్టుకో. నీ పనిలోనే కూర్చుంటా నేను. మరి అక్కడ చాలామంది భక్తులు ఉన్నారు, ఆ ప్రముఖ జర్నలిస్ట్ కూడా ఉన్నాడు. మరి ఆ జర్నలిస్ట్కి ఎన్ని డబ్బులు ఇచ్చిందో చెప్పాలి ఈమె. ఆ జర్నలిస్ట్ నా పక్కనే ఉన్నాడు. ఏం తమాషాలా, ఎవరు నేర్పిస్తున్నాడు మీకు? బెదిరిద్దామని చూస్తున్నారా మీరు? మీ అరాచకాలు నడిపిస్తలేరని, మీ అరాచకాలకు అడ్డుపడుతున్నామని ఈ విధంగా బెదిరించే ప్లానింగ్లు చేస్తున్నారా? చెయ్యి నువ్వు చెయ్యి, నీ దగ్గర నేను పేషెంట్ తీసుకొని వస్తా. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, జ్యోతి గారి దగ్గర నిజంగానే ఆమె దగ్గర ఆమెకు శక్తులు ఉంటే, ఆమె ఎగురుడు ఏందంటే, కుక్క గంతులు ఏందంటే తమాషాలా, మొత్తం ఇట్లా ఇట్లా పడతా ఉంటుంది, ఏదో ఏదో మరి ఏదో పిడిసి వచ్చినట్టు ఏందో మరి ఇది. అరే మీకు కనీసం సెన్స్ ఉండాలి కదా మీకన్నా. ఏ జనరేషన్లో ఉన్నాం? 2026 షిఫ్ట్ అయినాం ఆల్రెడీ, అర్థమవుతుందా? కొంచెం అర్థం చేసుకోండి మీరు. అక్కడ ఏమీ లేదు, అక్కడ మంచి పవర్ఫుల్ గుడులు ఉన్నాయి. మీరు ఒకటే ఆలోచించండి, పవర్ఫుల్ దేవుడే వస్తే బయట ప్రచారము సంతోష్ డబ్బులు డిమాండ్ చేస్తుండని ఎవరైతే ఈమె బ్యాచ్ ఉందో ఆ బ్యాచ్కి పోర్ట్రేషన్ చేస్తుందని తెలుస్తా ఉంది మనకి కొన్ని సమాచారాల త్రూగా. నేను ఏమంటా ఉన్నా, సంతోష్కి సంబంధించిన వాళ్ళని కాల్ చేసి కాంటాక్ట్ నంబర్ ఏదైతే ఉందో పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టు.
ఓకేనా? నువ్వు మాట్లాడేది అన్ని దొంగ మాటలు, దీంట్లో మళ్ళీ ఇంకా దొంగ మాటలు మాట్లాడొద్దని చెప్తున్నా నేను. నీ జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటున్నావు, గుర్తుపెట్టుకోను. మాట్లాడిన వాళ్ళ మీద ఎలిగేషన్లు చేస్తా ఉన్నావు అంటే సంతోష్ డబ్బులు డిమాండ్ చేసిండని నీ తను ఎవిడెన్స్ ఉంటే పోలీస్ స్టేషన్లో పెట్టు, ఓకేనా? అంతేగాని పిచ్చి పిచ్చి తమాషాలు చేస్తే మాత్రం నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, శివశక్తులు ప్రతిదానికి రియాక్ట్ అయ్యారు, దీని మీద కూడా అందరు రియాక్ట్ అవ్వాలని కోరుతా ఉన్నా నేను. నిజంగానే ఆమె నిజంగా ఉండి సంతోష్ బ్లేమ్ చేస్తే సంతోష్కి కఠినమైన చర్యలు తీసుకోండి, సంతోష్ మీద శిక్ష లేపియండి. లేదా ఆమె దేవుణ్ణి అడ్డం పెట్టుకొని తప్పు చేస్తే మీకేం చేయాలో మీకు తెలుసు కదా, చేయండి ఇక, ఓకేనా? రైట్. నాకు ఏం భయం లేదు, నేను ఎవరి దగ్గర రూపాయి తీసుకోను. ప్రూఫ్ చేయాలి, చేసేదాకా నేను వదిలిపెట్టా. Right, thank you, thank you so much.